అంతర్రాష్ట్ర దొంగలను పెద్దపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. కూనారం క్రాస్ రోడ్ వద్ద ఎస్బీఐ ఏటీఎం బ్రాంచ్లో గుర్తు తెలియని వ్యక్తులు ఏటీఎం మిషన్ను తెరిచారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ ఫుటేజీ ఆధారంగా పెద్దపల్లి రైల్వే స్టేషన్లో నిందితులను అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా అంతర్రాష్ట్ర దొంగలను పట్టుకున్న పోలీసులను డీసీపీ అభినందించారు. కాగా సులభంగా డబ్బులు సంపాదించాలని ఆరుగురు సభ్యులు ఈ దోపిడీలకు పాల్పడుతున్నట్లు డీసీపీ తెలిపారు.
పెద్దపల్లి పోలీసులు ఈరోజు అంతర్రాష్ట్ర ఏటీఎం దొంగలను అరెస్ట్ చేయడం జరిగింది. రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. అయితే వీళ్ళు అక్కడ ఏం చేసిండ్రు, ఏ విధంగా ఇక్కడికి వచ్చిండ్రు, రాజస్థాన్ నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చిండ్రు అనేది కూడా అడగడం జరిగింది. వాళ్ళ సమక్షంలో ఉన్నటువంటి ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ మెటీరియల్ అంతా కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. అక్కడ టీ ఆకారంలో ఉన్నటువంటి ఒక కీ, దాన్ని వాళ్ళు ఎస్బీఐ ఏటీఎం సెంటర్స్లో ఏటీఎం మిషన్ పెర్టో కంపెనీకి సంబంధించిన ఏటీఎం మిషన్ ఆ టీ ఆకారంలో ఉన్నటువంటి కీతోని ఓపెన్ చేయడము జరుగుతుంది. అది అంటే పెర్టో కంపెనీకి సంబంధించిన ఎస్బీఐ మిషన్స్ మాత్రము దాంతో ఓపెన్ అవుతాయి. సో వాళ్ళు పెర్టో కంపెనీకి సంబంధించిన ఎస్బీఐ ఏటీఎం మిషన్స్ను ఓపెన్ చేసి వాళ్ళు ఏం చేస్తారంటే, డబ్బులు విత్డ్రా చేసినప్పుడు కస్టమర్స్ వెళ్ళి ఏటీఎం సెంటర్లో డబ్బులు విత్డ్రా చేసినప్పుడు డబ్బులు బయటకు వచ్చే ప్లేస్ను ఆ ఇనుప ముక్కను అడ్డం పెట్టి ప్లాస్టర్స్ వేయడం జరుగుతుంది. ప్లాస్టర్స్ వేసిన తర్వాత ఎవరైనా డబ్బులు విత్డ్రా చేసినప్పుడు కంప్లీట్గా మనీ బయటికి రాదు. బట్ ఏటీఎం మిషన్లోంచి ఫ్రంట్ డోర్ వరకు వస్తుంది, మనీ బయటికి రాదు. మనీ రాలేదనుకొని ఏటీఎం మిషన్లో మనీ లేదనుకొని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు తర్వాత మళ్ళీ ఆ ఫ్రంట్ డోర్ను ఓపెన్ చేసి వీళ్ళు ఆ మనీ ఏదైతే విత్డ్రా అయిందో ఆ మనీని తీసుకొని వెళ్తారు. అంటే కస్టమర్స్కి వాళ్ళ అకౌంట్లోంచి మనీ కట్ అయిపోతుంది.